అన్నట్టు. ఇది ఈ డైనోసార్ గురించి ఉన్నది దీంట్లో. Two existed two hundred five one eighty million years ago. Length eighteen meter. అబ్బో ఎయిటీన్ మీటర్స్ ఉంటుంది అంటే ఇది height. Height three meter height అంటే nine feet, length eighteen meters fifty four feet, weight thirty to twenty five tons. ఎంత పెద్ద చూడండి. Fossil found Pochampally Kotapalli village Sironcha. అయ్యో ఇక్కడనే దొరికినాయి లింగరా అవి. వింటానా? కోటా విలేజ్ అంట అది. ఇంత డేంజర్ ఉన్నాయి ఇక్కడ.
ఇదిగో పురాతన చెట్టు,
ఏది ఇదేనా పురాతన చెట్టు? పా చూసినావా?
రెండు వందల యాభై మిలియన్ ఇయర్స్ ఎగో, ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల వెనకటి చెట్టు అది.
ఇరవై ఐదు కోట్లు.
ఇరవై ఐదు కోట్ల సంవత్సరాలు.
లోపలికి ఎట్లా పోతుంది చెప్పుదా అంట మనం మరి.
లోపలి పో, ఇట్లా చూసుడే.
అవును మరి ఇరవై ఐదు కోట్ల సంవత్సరాలు, ఇరవై ఐదు కోట్ల సంవత్సరాలు అంటే ఎట్లా క్యాలిక్యులేట్ చేసేది కావచ్చు. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుసు, మాకు తెలియదు. అయినా అని చూపించడానికి ఆసక్తి ఉన్నది కాబట్టి వ్యూవర్స్ కోసం.
ఇదేమో ఇక్కడ మొద్దు అని చెప్తాను, కొత్త ఈ మధ్యలో కొట్టింది
అది మొద్దు లెక్క కాదబ్బా, అది బాక్స్ లెక్క ఉన్నది. ఇగో ఇదే కదా డబ్బా చూడు ఎంత పాతది అసలు.
డబ్బా.
ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు కావచ్చు ఏజ్.
మనకి
ఇట్లా మొద్దు కింద పడిపోతే ఆ మొద్దు అంటే చెక్క, చెక్క అన్నది బండ లెక్క మారింది. నాకు తెలిసి పెద్ద పెద్ద కొండలు బండ లెక్క అయింది చూడు కదా.
బండలాగా అయింది. గీయ ఆయన అన్నది బండలని.
పెద్ద పెద్ద చెట్లు అంటే ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల కింద ఇది ఒక చెట్టు రూపంలో ఉండే ఆ చెట్టు ఇప్పుడు పోయి బండ లెక్క మారింది. అందుకనే ఇక్కడ ఫాజిల్ పార్క్ అని పెట్టేది. సీరియల్ నెంబర్ ఎయిట్ అంటే ఇంకా ఎయిట్ అంటే ఇంకా
ఇది కనిపించడం బండలే కనిపిస్తాను కానీ కర్రనే అది.
కర్రనే కనిపించడం బండ అంతే. బండ లెక్క మారుతుందా చెప్పు? మారదు. అంటే అట్లా షేప్లకు వస్తాను. కానీ గ్రేటే, అది కూడా ఒక సింబలే అనుకుంటా కదా. కానీ మంచి ప్లేస్ వచ్చిన పట్టు వీడియోలో అయితే బాగున్నది. పెద్ద
ఇది కూడా ఒక చెట్టు ఇట్లా పెట్టినాయి అన్ని చెట్లు అన్న అయ్యా బండలేనే అన్నట్టు.
యాక్చువల్గా అడవిలోనే ఇది కట్టిండ్లు మంచిగా కదా. ఫాజిల్ పార్క్ మనం ఎన్నిసార్లు పోయినాం కానీ ఒక్కసారి కూడా దీంట్లోకి రాలే. ఇంకొకటి అత్యద్భుతమైన చెట్టు
ఆహా, మొత్తం రాయిలాగానే.
రాయి లెక్కనే మారింది ఇది.
ఇది కూడా అంతే, ఇరవై ఐదు కోట్లే.
దీని యొక్క వివరాలు ఇక్కడ ఉంటాయి. ఇది కూడా ఇరవై సంవత్సరాల కిందట, ఛీ ఇరవై ఐదు కోట్ల సంవత్సరాల కిందట తయారైన చెట్టు. అసలు మామూలు కదా, కానీ మనం దగ్గర నుంచి చూస్తే మనకు తెలుస్తుంది.
పూర్తిగా రాళ్ళలాగానే అయినాయి.
అవో ఆ ముందట చూడు, మొత్తం రాళ్ళ లెక్కనే. ఎంత పెద్ద రాయో. ఇక్కడ నుంచి దగ్గర నుంచి చూస్తే
ఇటు ఉన్నాయిరా ఇంకా, ఇగో ఇటు ఉన్నాయిరా.
చూద్దాం. ఈ దగ్గర నుంచి చూస్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది. మొత్తం రాయే కదా ఇది. ఇక చెట్టు కర్ర రూపంలో ఉన్న చెట్టు బండ లెక్క మారిపోయింది ఇక్కడ. ఇంకా చాలా ఉన్నాయి ఇటువంటి ఎనిమిది ప్లేసులు. మొత్తం బండనే అసలు లింగరావు అంటే బండ రూపంలో మారింది అంతే. కానీ టచ్ చేయనిస్తే ఎత్తుకొనే పోతారు కదా, ఉండవు, ఇంత కూడా ఉండవు.
ఈ దాటిపోవద్దని చెప్పలే.
వచ్చి టెస్ట్ చేసిండు.
సైంటిస్ట్ అయితే
ఫస్ట్ రెండు వేల పదిహేనులో కలకత్తా పంపించిండు. పంపిస్తే ఇక అని వచ్చిన వాళ్ళు
కలకత్తా నుంచి వెళ్ళి ఇన్ని సంవత్సరాల కిందట అని రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు.
రిపోర్ట్ ఇచ్చిన.
బా గ్రేటే అసలు, వాళ్ళకి ఆలోచన ఎట్లా వచ్చిందో అది గ్రేట్ కదా. ఇంకొక చెట్టు
ఫస్ట్ ఇది ప్లాంటేషన్ చేద్దామని తీసిండ్రు. ఈ పొక్కలు తవ్వంగా మొలకలేద్దామని పొక్కలు తవ్వంగా ఇవి వచ్చినాయి. ఇవి వస్తే మా ఈ బాబు సాబ్ ఏం చేసిండు, రేంజర్ రిపోర్ట్ చేసిండు. రేంజర్ సాహెబ్ దీపం మేడం రిపోర్ట్ అది.
అంటే ఇవి మామూలుగా భూమిలో కూరుకుపోయి ఉన్నాయి అంతేనా?
ఫస్ట్ కొన్ని మీద ఇట్లా తవ్వంగా ఏర్పడ్డాయి కదా, ఎంత ఉన్నాయని తవ్వుడు మొదలు పెడితే తవ్వుతా అంటే పోతుంది పొడుగు.
బా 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 అంటే లోపలికి, అంటే భూమి లోపలనే ఉన్నాయి ఇవి, భూమి మీదనే ఉండేనా?
భూమి మీదనే ఉండే
ఇట్లనే ఉండేనా ఇక సేమ్ ఇట్లనే ఉండే. ఇక వాళ్ళకి ఏదో సందేహం వచ్చి టెస్ట్లకు పంపించారు.
పంపించిన
కానీ పాత ఇప్పుడు కోట అనే విలేజ్ ఎంత దూరం వస్తుంది ఇక్కడి నుంచి?
కోట
దాని మీద బోర్డుల మీద ఉన్నది కదా కోట అని.
అంటే ఈ డైనోసార్ల బాపతి ఏ అవుతున్నాయి బొక్కలు ఆడకొన్ని ఆడకొని దొరికినాయి అన్నట్టు. అవి దొరికితే అయితే కొన్ని కలకత్తా పంపించిండ్రు, కొన్ని మళ్ళా ఇటు దొరికి కొన్ని ఇక్కడ తెచ్చిపెట్టిండ్రు.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఏ టైం వరకు ఉంటావు ఇక్కడ?
నాలుగున్నర దాకా
నాలుగున్నర దాకా ఉంటావు.
నాలుగున్నరకు బందా? ఇది ఒక టైప్ డైనోసార్.
అంటే ఏమైనా వస్తాయా దీంట్లో నైట్?
నైట్ వస్తాయి వస్తాయి కానీ అక్కడ ఉంటారు నైట్ డ్యూటీ వాళ్ళు.
నైట్ డ్యూటీలు కూడా ఉండుడే.